ఇప్పటికే కేటీఆర్పై ఏసీబీ కేసు నమోదు చేసింది. ఎవరైతే అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారి ఒక్కొక్కరిని కూడా విచారించడం, వారి దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకోవడం అయితే ప్రారంభించింది.
మా వదినమ్మది పసుపు కొమ్ములాంటి అందం, తన పసుపు రహస్యం ఏమిటి?
అది తెనాలి డబుల్ హార్స్ గ్రూప్ వారి టీడీహెచ్ రిషికా పసుపు.
ఇదిలా ఉంటే తాజాగా ఈడీ ఎంటర్ అయింది ఫార్ములా ఈ కార్ రేసింగ్ సంబంధించి. ముఖ్యంగా ఈ కేసు గురించి అవగాహన ఉన్న వారికి ఎవరికైనా అర్థమవుతుంది ఈడీ ఎంటర్ అవుతుంది అని. ఎప్పుడైనా కానీ విదేశీ సంస్థలకు నిధులు బదలాయించినప్పుడు అందులో అవకతవకలు జరిగాయని ఎప్పుడైనా ఆరోపణలు వస్తే ఖచ్చితంగా ఈడీ ఇన్వాల్వ్ అవుతుంది. అదే కేటీఆర్ కేసులో కూడా జరిగింది. ఏసీబీ కొన్ని వివరాలు అయితే ఏసీబీని ఈడీ అడిగినట్టుగా మనకు సమాచారం అందుతుంది లేఖ ద్వారా. అందులో ప్రధానంగా ఎఫ్ఐఆర్ కాపీ ఒకటి, ఏసీబీ కేటీఆర్పై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ కాపీ, అలాగే దానకిషోర్ ఇచ్చిన ఫిర్యాదు, దాంతోపాటు హెచ్ఎండిఏ అకౌంట్ నుండి ఏ ఏ రోజు ఎంత మొత్తంలో నిధులు బదిలీ అయ్యాయి విదేశీ సంస్థకు అనేది కూడా ఈడీ కోరినట్టుగా తెలుస్తుంది. ఈ వివరాలన్నీ ఏసీబీ ఇచ్చిన తర్వాత మనీ లాండరింగ్ యాక్ట్ కింద కేటీఆర్పై ఈడీ కేసు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి. ఒకసారి ఈడీ కేసు నమోదు చేసిన తర్వాత ఎవరో అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారందరినీ కూడా విచారిస్తుంది. వారి దగ్గర నుంచి స్టేట్మెంట్స్ రికార్డ్ చేసిన తర్వాత నోటీసులు ఇవ్వడం, ఆ తర్వాత చట్టపరంగా అందులో ఉల్లంఘన జరిగింది అని తేలితే ముందుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా చూస్తే కేటీఆర్ ఒకేసారి ఇటు ఏసీబీని మరోపక్క ఈడీని ఎదుర్కోబోతున్నారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి కూడా రాజకీయ పార్టీలు చెప్తున్నాయి. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, సహజంగా మొదటి నుంచి కూడా ఈడీ అంటే అది కేంద్రం కంట్రోల్లో ఉంటుంది, కేంద్రంలో అధికారం ఉన్న పార్టీ ఈడీని ప్రభావితం చేస్తుందని ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేసరికి ఏసీబీ రాష్ట్ర ప్రభుత్వం కనుసన్నల్లో ఉంటుందని ఆరోపణలు ఉన్నాయి.